అందరికీ నమస్కారం, welcome to our channel. PSR Anjaneyulu Jaganmohan Reddy గారి ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు. ఈయన ఇంటెలిజెన్స్ చీఫ్ అనడం కంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత వీర విధేయ ఐపీఎస్గా ఈయనకు మంచి పేరుందనమాట. పాలిటిక్స్ని బాగా అబ్జర్వ్ చేసే వాళ్ళకి ఈయన సుపరిచితుడు. ఇక ఈయన్ని కూటమి ప్రభుత్వం సస్పెండ్ చేసి రిజర్వ్లో పెట్టడం జరిగింది. ఎందుకు అంటే కనుక ముంబైకి చెందినటువంటి సినీ నటి జత్వానీ కేసు మనందరికీ తెలుసు. ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆవిడ్ని టార్చర్ చేశారో, ఏ విధంగా ఆవిడ్ని హింసించారో, ఆవిడ దాదాపు ఒక 10-20 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు న్యాయం చేయండి, నన్ను కాపాడండి అని చెప్పేసి ఆవిడ ప్రెస్ ముందు మాట్లాడడం, అడగడం లాంటివి మనందరం చూసినటువంటి విషయమే. ఆ జత్వానీ కేసులో A2గా ఉన్నారు మన ips క్యాడర్కి చెందినటువంటి psr anjaneyulu గారు. ఆయన్ని ఈరోజు ఏపీసీఐడి అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఇక్కడ కనుక చూసుకుంటే, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత వీర విధేయుడిగా పేరుగాంచినటువంటి psr anjaneyulu గారు ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్నారు. ఆయన్ని హైదరాబాద్లో అరెస్ట్ చేశారు ఏపీసీఐడి పోలీసులు. విషయం ఏంటి అంటే, ముంబై నటి ఫిర్యాదు కేసులో, అదే జత్వానికి సంబంధించినటువంటి కేసులో psr anjaneyulu రెండో నిందితుడిగా ఉండడం జరిగింది. విజయవాడ మాజీ సిపి కాంతి రాణా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. అలాగే ఎప్పుడు ఇన్స్టాగ్రామ్ రీల్స్లలో లేదంటే కనుక ఫేస్బుక్ రీల్స్లలో ఒక ఫిరోషియస్ ips అధికారిగా మనకు కనపడతా ఉండేటటువంటి విశాల్ గున్ని, ఈ విశాల్ గున్ని కూడా ఆ కేసులో ఉన్నాడనమాట. ఈ psr anjaneyulu, ఆ క్రాంతి రాణా టాటా, అంతేకాకుండా ఈ విశాల్ గున్ని, వీళ్ళు ఈ ముంబైకి సంబంధించినటువంటి జత్వాని అనే సినిమా యాక్టర్ని టార్చర్ చేసినటువంటి కేసులో ఆల్రెడీ సస్పెండ్ కూడా అయ్యి ఉన్నారు వాళ్ళు. జత్వాని వ్యవహారంలో ycp ముఖ్య నేత చెప్పగానే ఈ psr anjaneyulu ఆవిడ్ని టార్చర్ చేయడం కోసం రంగంలోకి దిగడం జరిగింది. ఆమెపై ఏ కేసు పెట్టాలి, ఏ అరెస్ట్ చేయాలనేటటువంటి విషయాలు అన్నిటినీ తానే చూసుకున్నాడు ఈ psr anjaneyulu. ప్రణాళిక సిద్ధం కాగానే ycp నాయకుడు కుక్కల విద్యాసాగర్ అతన్ని పిలిపించి జత్వానికి వ్యతిరేకంగా కేసు పెట్టించడం జరిగింది. తన ఆస్తిపై ఆమె తప్పుడు ఒప్పంద పత్రాలని సృష్టించి వేరే వాళ్లకు అమ్మేసినట్టు ఈ కుక్కల విద్యాసాగరు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా. ఆ తప్పుడు ఫిర్యాదును ఆధారంగా చేసుకుని జత్వానీని అంతేకాకుండా ఆమె తల్లిదండ్రులను కూడా పోలీసులు అరెస్టు చేసి జైల్లో పెట్టడం జరిగింది. దాదాపు ఎన్నో రోజుల పాటు. ఇక ఈ క్రాంతి రాణా టాటా అంతేకాకుండా విశాల్ గున్ని అనేవాళ్ళు వీళ్ళు స్వయంగా ముంబైకి వెళ్ళి ఆ జత్వానీని, ఆ జత్వానీ తల్లిదండ్రులను కూడా అరెస్టు చేసి రిమాండ్కు పంపించడం అనేది వీళ్ళు చేసినటువంటి పనులు అన్నమాట. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ycp హయాంలో ఈ ఐపీఎస్లు ఏ విధంగా తన పట్ల వ్యవహరించారు అనేది మొత్తం ఈ నటి జత్వాని పోలీసులకు కంప్లైంట్ చేయడం జరిగింది. దాన్ని ఆధారంగా తీసుకొని ఈ ycp నాయకుడు కుక్కల విద్యాసాగర్ మీద, అంతేకాకుండా psr anjaneyulu మీద, విశాల్ గున్ని మీద, కాంతిరాణా టాటా మీద, వీళ్ళందరి మీద కేసులు పెట్టడం జరిగింది. ఇక్కడ మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆనందం కోసం, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించినటువంటి నాయకుల సంతోషాల కోసం వీళ్ళు ఐపీఎస్లు అనేటటువంటి విషయాలను కూడా మర్చిపోయి ఈ విధంగా వాళ్ళ అధికారాలను మిస్యూజ్ చేసి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం జరిగింది. సో ఈరోజు psr anjaneyulu గారు అరెస్ట్ అవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ విశాల్ గున్ని, అంతేకాకుండా మన క్రాంతి రాణా వీళ్ళు కూడా డెఫినెట్గా అవుతారు అని నాకు అనిపిస్తూ ఉంది. సో చూద్దాం ఏం జరుగుతుందో. ఆ సినీ నటి జత్వాని అమ్మాయికి న్యాయం జరుగుతుందా లేదా అనేది కాలమే నిర్ణయిస్తుంది. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.